అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు గెరారులో నుంచి ఐగుప్తులోకి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఎందుకంటే అబ్రహాము కూడా కరువు వచ్చినప్పుడు ఐగుప్తులోకి వెళ్ళిపోయాడు కనుక. నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు నువ్వు కరువులో ఉన్నావేమో, కరువు దినాల్లో జీవిస్తున్నావేమో, నేను నీకు తోడై ఉన్నాను, నిశ్చయముగా నిన్ను నేను విడువను, ఎడబాయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యకాల సమయంలో నీవు ఎటువంటి కరువు అనుభవిస్తూ దేవుని సన్నిధిలోకి వచ్చావేమో, దేవుని సన్నిధిలో సమృద్ధి కలదు. దేవుని సన్నిధిలో ఉన్న సమృద్ధి మీ మీద, మీ కుటుంబాల మీద, మీరు దేవుని సన్నిధిలోకి వచ్చారు కనుక ఆ సమృద్ధి కుమ్మరించబడుతుంది. ఇప్పుడున్న కరువు దినాలు ఇక ముందు చూడవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎటువంటి కరువైనా సరే, అనారోగ్యమని కరువా, అప్పులని కరువా, అవమానాలని కరువా, ఎటువంటి కరువులో ఉన్నా సరే, నేను నా జీవితంలో చూసిన పరిస్థితి మళ్ళీ తర్వాత నేను చూడలేదు. నా జీవితంలో చూసిన పరిస్థితి మళ్ళీ అప్పుడు విపరీతమైన ప్రార్థన చేసేవాడిని. విపరీతమైన ప్రార్థన, విపరీతంగా దేవుడి పాదాలు పట్టుకోవటం, ఏడవటం, ఏంటి ప్రభా ఈ పరిస్థితి ఏంటి, ఈ జీవితం ఏంటి, బ్రతికేంటి అని చెప్పేసి దేవుని యొక్క పాదాలు పట్టుకొని అలాగే ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ దేవుడి మీద ఆధారపడ్డాను. దేవుడు నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు నందు పడే ప్రయాస వ్యర్థం కాదు. నువ్వు ఎటువంటి కరువు అనిపిస్తూ దేవుని సన్నిధిలోకి వచ్చినా దేవుడు తన సన్నిధిలో ఉన్న సమృద్ధి చేత మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.